దేశ రాజధాని ఢిల్లీలో శుక్రవారం రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. శుక్రవారం ఒక్కరోజే 24 గంటల్లో 228 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు ఢిల్లీలోని సఫ్దర్జంగ్ వాతావరణ కేంద్రం తెలిపింది. గత 88 ఏళ్లలో జూన్ నెలలో ఓ రోజు అత్యధికంగా వర్షం కురవడం ఇదే తొలిసారి. 1936 జూన్ 24న ఢిల్లీలో 235.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక భారీ వర్షాల కారణంగా వేర్వేరు చోట్ల జరిగిన ప్రమాదాల్లో 8 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులున్నట్టు తెలుస్తోంది. మరో ఘటనలో ఇంటి గోడ కూలి ముగ్గురు చిన్నారులు మరణించారు. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో సహాయక చర్యల కోసం ఎమర్జెన్సీ కంట్రోల్ రూమ్ను ఢిల్లీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెస్క్యూ బృందాలను సిద్ధం చేసింది. భారీగా వరద నీరు రావడం వల్ల ఎయిమ్స్లో పలు వైద్య సేవలకు అంతరాయం ఏర్పడింది. ఢిల్లీలోని వసంత్ విహార్ వద్ద నిర్మాణంలో ఉన్న గోడ కూలి ముగ్గురు కార్మికులు చనిపోయారు. శిథిలాల కింద చిక్కుకుపోయిన వారి మృతదేహాలను శనివారం వెలికితీశారు. న్యూ ఉస్మాన్పూర్లో వర్షపు నీరు నిండిన కాలువలో ఆడుకుంటూ ఇద్దరు చిన్నారులు మునిగిపోయారని పోలీసులు తెలిపారు. మరో ఘటనలో షాలిమార్ బాగ్ ప్రాంతంలో ఓ అండర్ పాస్ వద్ద వరద నీటిలో మునిగి 20 ఏళ్ల వ్యక్తి మృతి చెందాడు. రోహిణిలోని ప్రేమ్నగర్ ప్రాంతంలో 39 ఏళ్ల వ్యక్తి లైవ్ వైర్కు తగిలి విద్యుదాఘాతానికి గురై మరణించాడు.